గాలిలో దీపం ఏ దేవుని శాపం, కండ్లకు పొరలొచ్చి తిరిగే మనిషిదే పాపం, రోజొక నెత్తుటి ఘోరం. ఎందుకమ్మ పుట్టినావు ఆడబిడ్డగా, ఎందుకమ్మ పుట్టినావు ఆడబిడ్డగా, అనునిత్యం మగమృగాల వేటకు బలిగా. ఆడపిల్ల ప్రాణాలు గాలిలో దీపం ఏ దేవుని శాపం, కండ్లకు పొరలొచ్చి తిరిగే మనిషిదే పాపం, రోజొక నెత్తుటి ఘోరం. 9 నెలల పసిగుడ్డుర పాపం, సైకోవే నువ్వై చంపేస్తివి గదరా, దేవుని గుడిలో ఆసీపకు నరకం, 8 ఏండ్లకే కనుమూసెను పాపం. బడికి పోయే పసి కందుల చెరబట్టెనురా, శవాలే దొరకకుండా బొందవెట్టెరా, సచ్చిపోర పిచ్చి కొడక బతుకెందుకురా. ఆడపిల్ల ప్రాణాలు గాలిలో దీపం ఏ దేవుని శాపం, కండ్లకు పొరలొచ్చి తిరిగే మనిషిదే పాపం, రోజొక నెత్తుటి ఘోరం.